ఏండి పేరుపాలెం బీచ్కి వెళ్దామని చెప్పేసి మేము కుర్రోళ్ళు అందరం అనుకుని అలా కారు వేసుకుని బయలుదేరామండి. అనుకోకుండా మధ్యలో అంతర్వేది టెంపుల్ బాగుంటుందంటే గుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇదిగో చూసారా గుడి ఎంత బాగుందో. కిందన ఫోటోలు తీయకపోతుంటే పైకి ఎక్కి మెల్లగా ఏదోలా కొంచెం కొంచెం తీసామండి. తీసిన తర్వాత ఈ గుడి మొత్తం తిరిగేసామండి కుర్రోళ్ళు అందరం. ఒకడు ఆకలేస్తుంది అన్నాడు. ఓరు బాబు, ఆకలికి బయట దాకా ఎందుకురా బాబు, ఈ గుళ్ళోనే అన్నదానం పెడతారా బాబు, చాలా బాగుంటుందని మా సినిమా అంగడి చెప్పాడండి. అక్కడ భోజనం చేసేసి చాలా వేడివేడిగా ఉన్న ఫుడ్ తిన్నాం కదా, బయట చల్లగా ఉంది, బీచ్కి వెళ్దామని అలా బీచ్కి వచ్చాం. ఇది అంతర్వేది బీచ్ అండి. ఈ బీచ్లో అలా సరదాగా తిరిగాం. తిరిగిన తర్వాత అలా వీడియో తీద్దాం కదా అని సెల్ల బయటికి తీసేటప్పటికి సెల్ల కిందన పడగొట్టాడు మా వాడు. సర్లే అని చెప్పి లొకేషన్ చూపిద్దాం కదా అనేటప్పటికి సర్దార్ గబ్బర్ సింగ్ సినిమాలో పవన్ కళ్యాణ్లా ఈడు, దేవరా సినిమాలో ఎన్టీఆర్లా జై ఎన్టీఆర్ అని ఈడు, మాకంటే డ్రైవింగ్లో తోపులు ఎవరు లేరని వీళ్ళిద్దరు అయ్యి బాబో ఇలా వెళ్ళి అలా వచ్చేసారండి. మనకి ఇవన్నీ వర్కౌట్ కాదులే అని చెప్పి దేవుడికి దండం పెట్టుకొని రండిరా బాబు ఇంకా పేరుపాలెం బీచ్ వెళ్ళాలి కదా అని బయలుదేరాం అక్కడి నుంచి.
ఇప్పుడు మనం పేరుపాలెం వెళ్తున్నాం.
ఇక్కడి నుంచి పేరుపాలెం వెళ్ళాలంటే ఎలాగంటే పంట ఉంటుందమ్మా, పంట మీద నుంచి వెళ్తే మీకు షార్ట్ కట్ చాలా కలిసి వస్తుందని చెప్తే ఇదిగోండి అటు తిరిగి ఇటు తిరిగి అంతర్వేది బీచ్ నుంచి పేరుపాలెం బీచ్కి వెళ్ళడానికి ఈ పంటి దాకా వచ్చాం. అదిగోండి చూడండి పంటి, ఈ పంటి మీదకి బల్లేటండి బాబు అలా ఎక్కేస్తున్నాయి ఈగల్లాగా. తర్వాత మా కారు ఎక్కింది, మాకు మాత్రం భయంతో ఎక్కించాం. కాకపోతే దిగేటప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది, రివర్స్ చేసి పెట్టన్నాడు ఈ బాబాయ్. సర్లే అని చెప్పి రెండు చెక్క ముక్కలు వేసినా క్యాబెట్ మొత్తం తగిలింది భూమికి. మెల్లగా లోపలికైతే పెట్టాం. డైరెక్షన్ ఇస్తున్నాడు మావాడు, నాకు కూడా తీయండి రా బాబు వీడియో అని చెప్పి ఈడొచ్చాడు. నీకు కూడా తెస్తే మరి నాకు అని చెప్పేసి నేను కూడా ఫోన్ ఒకడికి ఇచ్చి మొత్తం తీయమన్నాను. ఆ చివరి కనబడుతుంది ఎప్పుడుదో పాతదంటండి, ఇప్పుడు పోయింది పక్కన పెట్టారు. అదిగో చూసారా, మేము అక్కడ కనిపిస్తున్న గట్టుగా నుంచి ఎక్కాం, ఇటు నుంచి అటేపుకి వెళ్ళాలి. వెళ్తున్నాం కానీ మాలో ఎవరికి ఈత రాదంట, నాకు మాత్రం అసలు రాదు. సర్లే నరసింహస్వామి దండం పెట్టుకొని వెళ్ళిపోయాం. ఆ గట్టుగా నుంచి ఎక్కమ్మాటండి. అలా వెళ్తున్నాం, స్లోగా వెళ్తున్నాం. ఈ లోపల బాబాయ్ కనిపించాడు. బాబాయ్ టాటా చెప్తావా హాయ్ చెప్తావంటే ఏదో ఒకటి చెప్తాను అని చెప్పి చెయ్యి ఏదో ఊపి ఊపలన్నట్టు ఊపాడు. మా పక్కనోడు మాత్రం ఇరక్కొట్టుకుని వెళ్ళిపోతున్నాడు, బహుశా ఇంకా పెళ్ళి అవ్వలేదు అనుకుంటా. సర్లే అని చెప్పి క్షేమంగా గట్టు దాటి అటు పక్కకి వెళ్ళి మొత్తం మీద గట్టు దిగి బీచ్కి వెళ్దాం అనేటప్పటికి బీచ్ చూసేటప్పటికి మా ఫ్రెండ్ ఒక డైలాగ్ వేసాడు. ఆ డైలాగు మీరేమనంటే
అమ్మ తాందేంగో.
ఇలా వేసాడు అనమాట. మెల్లగా ఎలా అయితేనో పేరుపాలెం మ్యాప్ పెట్టుకుని బీచ్కి వచ్చేసామండి. ఇక్కడ చూస్తే ఓ ఎరగేసేస్తుందని చెప్పేసి యూట్యూబ్లోని ఇన్స్టాగ్రామ్లోని చెప్పేస్తుంటే ఏంటో అనుకున్నాం. కాకపోతే సండే వస్తే ఇంకా బాగుంటుందంట. మాకేం తెలుసండి మరి. వెళ్ళిపోయాం, కుర్రోళ్ళం కదా. మంగళవారం వెళ్ళాం, ఇక్కడ ఏమీ లేదు, చల్లచల్లగా మెత్త మెత్తగా ఏదో ఉంది. సర్లే ఇంకెంత దూరం వచ్చాం కదా మొత్తం చూసినట్టు ఉంటుందని చెప్పేసి చూసాం. కొన్ని కొన్ని షాపులు తీసి ఉన్నాయి, కొన్ని కొన్ని షాపులు తీసిలేము. దూరం నుంచి చూసి ఎన్టీఆర్ అనుకున్నానండి, కాదు వైఎస్ఆర్.
సర్లే అని చెప్పి బీచ్కి ఆ చివరికి ఈ చివరికి 2 సార్లు రౌండ్ వేసాం. కారు ఎక్కడ పెట్టాలో తెలియక మొత్తం మీద ఏదోలా పెట్టాం. ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుని మెల్లగా బీచ్లోకి దిగాం. అయ్యానండి బాబు బట్టలు, స్నానం చేయాలి కదా మరి, నీరు చూస్తే ఎవడికి ఆగుతాం, స్నానం చేయాలి కదా, అందుకని మీరు వేరే అనుకున్నారు కనుక మెల్లగా అలా దిగామండి. మొత్తం చూసాం. చూసిన తర్వాత స్నానం చేసేద్దాం కదా అని డ్రెస్ చేంజ్ చేసేసుకుంటున్నాను. ఈ లోపల సెల పట్టుకుందంటే ఒకడో పట్టుకోడు. ఈ లోపల అటుగా వెళ్తుంటే స్నానం చేద్దాం, స్నానం చేసేసాం. డ్రెస్సులు మార్చేసుకొని స్నానం చేసేసాం. ఇందాక వచ్చిన డ్రెస్ మార్చేసి పక్కన పెట్టేసి వేరే డ్రెస్ వేసుకున్నాం. ఈ లోపల ఇక్కడ కూడా చిన్న చిన్న కార్లు నడుపుతున్నారు. అలా సముద్రంలో జనం తక్కువ ఉన్నారు బాగా. ఆదివారం అయితే ఇంకా బాగుందంట. సర్లే ఇంకా చాలా టైం అవుతుంది కదా అని మీదకి వచ్చే అలలకి మేము తిరిగి ఇంటికి వెళ్ళే సమయం అయిందని చెప్పేసి ఇంటికి బయలుదేరామన్నమాట అండి. ఇదే పేరుపాలెం బీచ్, మధ్యలో అంతర్వేది బీచ్. ఎలా ఉన్నదంటారు చెప్పండి.